ప్రియమైన మిత్రులకు మరియు పెద్దలకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. నా పేరు అబ్దుల్ రెహమాన్, నా ఇన్సానియత్ కి ఖిద్మత్ నేషనల్ సొసైటీ చైర్మన్ని. నేను వరంగల్లో ఒక పత్తి మిల్ అని తెలుసు కదా, పత్తి మిల్లో ఒక కార్మికుడిగా నేను అప్పుడు వరంగల్లో ఉన్న ఒక, మాది ఆంధ్రప్రదేశ్, తర్వాత మేము వరంగల్ వచ్చిన తర్వాత టైం అయిపోయింది అన్నారు మన రవీంద్ర గారు. ముక్తసరిగా నేను ముగిస్తున్నాను, ఏమనుకోవద్దు. మూడు ఫ్యాక్టరీలవి డెబ్బై ఫ్యాక్టరీలు అయినాయి సార్. ఒక్కొక్క ఫ్యాక్టరీలో నూట యాభై మంది కార్మికులు పనిచేసేవాళ్ళు. అటువంటి పత్తి మిల్లులో మేము ఆ కార్మికులను ఉపాధి కల్పన అంటే వాళ్ళు చేసిన కష్టం, ఆ తర్వాత ఆ విధంగా మళ్ళా ఏ విధంగా బజాజ్ కంపెనీ వాళ్ళు టెక్నాలజీ తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఉపాధి కల్పన కోల్పోయారు, అదంతా చూసాము. కాకపోతే ఒక చిన్న సంఘటన సార్. ఒకసారి మేము మిల్లో ఉన్నప్పుడు వచ్చారు, వస్తారు కదా మన వరంగల్ అంటే తెలుసుగా మీకు, ఎలా ఉంది అన్నయ్య, అందరు బాగున్నారు కదా, మళ్ళీ ఏమైనా ఎక్కువ ఏమైనా జరుగుతున్నాయా, తక్కువ లేవు సార్, బాగానే బాగానే ఉన్నాం, అంత బాగానే ఉన్నా, ఏం లేదు. సరే ఎంత కొంత వాళ్ళకి ఇవ్వాలి కదా ఇస్తుంటాం మేము, తప్పు లేదు, మిల్లు కాంట్రాక్ట్ తీసుకుని నడుపుతూ ఉంటాం. అప్పుడు నేను ఒక విషయం చెప్పాను సార్ వాళ్ళకి, అన్నయ్య ఉద్యమాలు చేయాలంటే అడవుల్లో వెళ్ళాల్సిన పని ఉందా, రక్తపాతం చిందాల్సిన పని ఉందా, సమాజంలో వాళ్ళతో కలిసి వాళ్ళ యొక్క చెడును నిర్మించలేమా, వాళ్ళతో మనము వాళ్ళ యొక్క మనం కూడా మనుషులమే కదా, వాళ్ళు మనుషులే కదా. ఇప్పుడు మనిషికి ఏ విధంగా మనకు క్యాన్సర్ వస్తుందో, ఏ విధంగా మనకు రోగాలు వస్తాయి, ఆ విధంగా వాళ్ళకి ఏదో ఒక రోగాలు ఉన్నాయి, మానవత్వం లేదు, ఆ మానవత్వాన్ని మనం మళ్ళా మరలా పునరుద్ధరించలేమా, ఏ విధంగా డాక్టర్లు చేస్తున్నారో ఆ విధంగా మనం చేయలేమా, ఎందుకు అడవుల్లో పోవాలి, ఎందుకు మీరు ప్రాణాలు కోల్పోవాలి, ఎందుకు రక్తాన్ని చిందించాలని చెప్పాను సార్ ఆ రోజు వాళ్ళకి. వాళ్ళు ఏమన్నారంటే చిరునవ్వు నవ్వుతూ ఒకటే మాట అన్నారు, తమ్ముడు ఇది డాక్టర్లు చేసే పని కాదు, ఇది ఈ విధంగానే చేయాలి, కాబట్టి మీరు నువ్వు చెప్పే ఆ యొక్క గాంధీ తత్వం ఇప్పుడు పనికిరాదు, స్వాతంత్రం సాధించిన తర్వాత కూడా ఈ విధంగా ఈ విధంగా దౌర్జన్యాలు సాగుతున్నాయి కదా, చూస్తున్నావు కదా నువ్వు, కాబట్టి మా యొక్క త్యాగాలు గడపాల్సింది, మా ప్రాణాలు పోవాల్సింది అన్నారు. ఆ తర్వాత నేను ఏం చేశానంటే ఇన్సానియత్కి ఖిద్మత్ సొసైటీ అని స్థాపించాను సార్. స్థాపించి లేదు సమాజంలో ప్రతి ఒక్కటి మార్పు తేవాలి, మనం కంపల్సరీగా ఒక తపన మనలో ఉండాలి ఏదైనా కానీ అనేది ఒక ఒక ఆ ధ్యేయంతో మేము ఇంకా ఇన్సానీ ఖిద్మత్ సొసైటీలో ఎన్నో ప్రోగ్రామ్ చేస్తుంటాం. మన నరేంద్ర భాయ్ ఓబీసీ చైర్మన్ గారు ఆయన పిలిస్తే వచ్చాను సార్. Thank you మన రవి- రవీంద్ర గారు, చాలా సంతోషం వచ్చింది ఇలాంటి వాళ్ళ మధ్య నిలబడి. నేను కోరుకున్నది ఏమిటంటే ఒకటే, ప్రతి ఒక్క డిస్టిక్లో, స్టేట్స్లో, విలేజ్లో ఒక ఒక మన యొక్క ఇన్సానియత్ ఖిద్మత్ అంటే మానవ సేవని వాళ్ళని ఏ విధంగా మనము మార్పు చేయాలి అనేది ఒక ఒక మనసున్న మానవత్వంతో వాళ్ళని మార్పు తేవాలనే సిద్ధాంతం నాది. ఆ విధంగా పరిపూర్ణత ఒక సమసమాజ స్థాపన నిర్ణయించాలి, స్థాపించాలనేది నా ధ్యేయం. Thank you.
Hello, దయచేసి బయట ఉన్న మిత్రులంతా లోపలికి రావాల్సిందిగా మనవి. సభ చివరి అంకానికి వచ్చింది. దయచేసి ఒక పది నిమిషాల్లో సభ ముగుస్తుంది కాబట్టి అందరూ లోపలికి రావాల్సిందిగా మనవి.